ఏదైనా అకేషన్ వచ్చినప్పుడు లేదా ఇంట్లో ఏదైనా ఫంక్షన్ జరుగుతున్నప్పుడు ఎవరైనా వచ్చినప్పుడు ఇలా స్వీట్స్ అయితే తెప్పిస్తూ ఉంటాను. ఎప్పుడు కూడా కలాకండే తెప్పిస్తాను. అంటే మాకు దొరికేది కలాకండ్ మాత్రమే, వాటిలో రకరకాలు ఉంటాయన్నమాట. ఎప్పుడైనా నంద్యాలకు వెళ్తే ఇలా డ్రై ఫ్రూట్స్తో చేసినవైతే తీసుకొస్తూ ఉంటాము. అయితే ఇవైతే వేరే వాళ్ళు ఇచ్చినవి, చాలా బాగుంటాయండి. ఈ కాంబో అయితే చాలా బాగుంటుంది, మీరు ఒకసారి ట్రై చేయండి. నేను Haritha, welcome back to trendy Haritha. మీరు మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నా లేదా సబ్స్క్రైబ్ చేయకపోయినా ప్లీజ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ కూడా షేర్ చేయండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూసే వాళ్ళకి నేను ఎప్పుడు కూడా vlogs, ట్రావెల్, ఫుడ్ ఇవన్నీ కూడా షేర్ చేస్తుంటాను. మన ఛానల్లోకి వెళ్ళి బోలెడన్ని వీడియోస్ ఉన్నాయి, చూసి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీటిలో ఎలా చేస్తారని ఒకటైతే చూసి ట్రై చేశానన్నమాట. ఆన్లైన్లో చూసి ఆ రౌండ్ షేప్ ఉంది కదా, ఇదైతే ట్రై చేశాను. కానీ ప్రాపర్గా నాకు అలా రాలేదన్నమాట. అందుకని మళ్ళీ మిగతావి కూడా ట్రై చేయడం ఆపేశాను. కాజు కట్లీ అయితే చాలాసార్లు ట్రై చేశాను. ఈ స్వీట్కి అయితే మిడిల్లో చాలా టేస్టీగా ఉందండి. అది ఏదో హనీలాగా ఉందన్నమాట. కిచెన్లో ఎప్పుడైనా కూడా నేను చాలా తక్కువ టైం స్పెండ్ చేయాలి అనుకుంటాను. ఎందుకంటే ఈ వేడికి అస్సలు తట్టుకోలేకపోతున్నాము. వంట చేయాలి, ఒక్కరికైనా ఇద్దరికైనా కానీ వంట చేయాలంటే చాలా కష్టం అవుతుందండి. ఈవినింగ్ అయితే నేను తొందరగా కంప్లీట్ చేసేసేయాలని చెప్పి దోసపిండి అయితే పట్టి పెట్టాను. తర్వాత ఇప్పుడైతే చపాతీ కర్రీ చేస్తున్నాను. ఆల్రెడీ కర్రీ అయితే ప్రిపేర్ చేశాను నేను. బెండకాయ వేపుడు చేశాను. బెండకాయలో వేసేటప్పుడు, వేపుడు చేసేటప్పుడు అందులో ఎల్లిపాయలు వేస్తే చాలా టేస్టీగా ఉంటుంది. ఫీడింగ్ మదర్స్ ఉంటారు కదా, వాళ్ళకైతే చాలా చాలా మంచిదండి. ఎల్లిపాయలు ఎక్కువగా వేసుకొని బెండకాయ ఫ్రైలో కాస్తంత ఉప్పు, పసుపు అండ్ కారం ఈ మూడు వేసుకొని బాగా ఫ్రై చేసుకొని తినడం వల్ల చాలా మంచిది. మార్కెట్ నుంచి తెచ్చుకున్న బెండకాయలు ఆకుకూరల కంటే ముందే చేసేసుకోవాలి. ఎందుకంటే బెండకాయలు తొందరగా ముదిరిపోతాయి. ఇంట్లో ఉన్న చెట్టు మీద ఉన్నా కూడా తొందరగానే ముదిరిపోతాయి. అందుకని చెప్పేసి నేను 1 or 2 డేస్లోనే కంప్లీట్ చేస్తాను. ఎప్పుడు కూడా నేను డిన్నర్ ఎలా ప్లాన్ చేస్తానంటే కూరలు ఎక్కువగా ఉండేటట్టు, చపాతీలు తక్కువగా తినేటట్టు చేస్తాను. నేను ఎప్పుడు కూడా అదే ఫాలో అవుతాను. మా ఇంట్లో వాళ్ళకు కూడా అదే చెప్తాను, ఎక్కువగా కూరలు తినాలి, చపాతీలు తక్కువగా తినాలి అని చెప్పి. ఎప్పుడు నేను రోటీ చేస్తాను. ఇవాళ 2 డేస్కి ఒక్కసారైనా కూడా ఇలా చపాతీ చేస్తాను. చపాతీలు చేసేటప్పుడు స్మూత్గా టేస్టీగా ఉండాలి అంటే దాంట్లో కొంచెం పాలు వేసి కలిపేసుకొని చేసుకోండి, చాలా టేస్టీగా ఉంటాయి.
ఎంత రేటు పెట్టి తెచ్చుకున్నా కూడా చపాతీ పిండి మనం చేసిన తర్వాత తినేటప్పుడు చుట్టుకుపోతూ ఉంటుంది, పళ్ళకి అంటుకుపోతూ ఉంటుంది. అందుకని చెప్పేసి నేను వాటిని తినాలని ఒకటి తినేటప్పుడు సగం తినాల్సి వస్తుంది. అందుకని చెప్పి నేనైతే గోధుమలు తెచ్చేసుకొని అందులో కాసిన్ని మెంతులు వేసేసుకొని పట్టిస్తాను. చాలా బాగుంటాయండి, ఎంతసేపు అయినా కూడా మెత్తగా ఉంటాయి, బాగా పొంగుతాయి అన్నమాట. నేను ఈ పిండితోనే పుల్కాలు కూడా ప్రిపేర్ చేస్తాను. గ్యాస్ పైన పుల్కాలు వేసి కాలుస్తుంటే చాలా బాగా పొంగుతాయండి. చపాతీస్తోనే తినేసేయచ్చు. ఎలా అంటే నేను చిన్నుకైతే ఆమ్లెట్ వేసి దానిపైన చపాతీ పెట్టి ఇచ్చేస్తూ ఉంటాను. ఏమీ చేయాల్సిన అవసరం కూడా లేదు కదా. చూడండి ఎంత బాగా పొంగుతున్నాయో. ఇలా పొంగేటప్పుడు టర్న్ తిప్పి నెయ్యి కానీ నూనె కానీ వేసేసుకొని బాగా ఎర్రగా కాల్చేసుకోవాలి. నేను చాలా వరకు బయట తెచ్చుకున్న పిండితోనే చేసేదాన్ని అని చెప్పాను కదా, ఒకప్పుడైతే 1 ఇయర్ బ్యాక్ అనమాట. అప్పుడైతే వెంట వెంటనే చేసి ఇచ్చేదాన్ని, ఎప్పుడు తింటారో అప్పుడు చేసి వెంటనే ఇచ్చేదాన్ని. ఇప్పుడైతే హాఫ్ అన్ అవర్ ముందే చేసి పెట్టేస్తున్నాను, ఎందుకంటే ఇవి మెత్తగా ఉంటున్నాయి, అవేమో గట్టిగా ఉండేటివి. తినడం కాస్త ఆలస్యమైనా కూడా గట్టిగా అయిపోతుంటాయి కదా. ఇప్పుడైతే మీకు ఒక టిప్ అయితే షేర్ చేస్తున్నాను. ఇలా ప్లేట్లోకి తీసుకున్న తర్వాత ఒక మూత పెట్టేస్తే మెత్తగా ఉంటాయి చాలాసేపటి వరకు. ఇలా అన్ని చపాతీస్ను కూడా చేసేసుకొని ఆ తర్వాత పప్పు అండ్ కూరతో సర్వ్ చేసుకుంటాము. నాకు చిన్నప్పటి నుంచి కూడా అలవాటండి, తక్కువ రైస్, రోటీ, చపాతీ ఇవన్నీ కూడా తక్కువ తీసుకుంటాను, కర్రీసే ఎక్కువ తీసుకుంటానన్నమాట. ఇవాళైతే నేను చేసిన బెండకాయ ఫ్రై అండ్ మధ్యాహ్నం చేసిన చింత చిగురు కొయ్యగూర పప్పు చేశాను కదా, అదైతే పెట్టుకున్నాను. చింత చిగురు కొయ్యగూర పప్పు కూడా నేను త్వరలోనే పోస్ట్ చేశాను, చాలా బాగుంటుందండి. చింత చిగురు కాంబినేషన్లో ఇది వేసుకొని చేస్తే చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా 2 చపాతీస్ పెట్టేసుకొని ఇలా పప్పు కూరతో సర్వ్ చేసుకుంటే చాలా చాలా బాగుంటుంది కదా. బెండకాయలను నేను ఎక్కువ కూడా ఫ్రై చేయను, ఆ జిగట ఉంటుంది కదా, అది పోయేంత వరకు ఫ్రై చేస్తాను అంతే. ఇలా డిన్నర్ చేసిన తర్వాత ఖచ్చితంగా మజ్జిగ అయితే తాగుతానండి. నైట్ అయితే మా వాళ్ళకు ఆఫ్టర్నూన్ కూడా మజ్జిగ చేసిస్తూ ఉంటాను. ఇందులోకి పొడి వేసుకొని తాగితే చాలా టేస్టీగా ఉంటుంది, లైట్గా ఉన్నట్టుంటుంది, అంటే తొందరగా అరిగిపోతుంది. మనం కొంచెం లేట్గా తీసుకుంటాము డిన్నరు, మరీ ఏం పనులు చేయం కదా, కొంచెం ఇబ్బందిగా ఉంటుందని చెప్పి ఇలాగైతే తాగుతాము.
చాలామందికి 7కే డిన్నర్ చేసేయాలి, 6:30కే డిన్నర్ చేసేయాలి అనుకుంటే అప్పట్లోగా ఎలా అవుతుంది, అందరు వచ్చేసరికి చాలా లేట్ అవుతుంది కదా. అందుకని చెప్పి మేమైతే 8:30 9 అవుతుందండి. అందుకని ఈ మజ్జిగ అయితే ప్రతిరోజు ఈ కాలం ఆ కాలం అనకుండా డైలీ కూడా తాగుతామన్నమాట. ఇలా బీట్ చేసుకొని బాగా లమ్స్ లేకుండా బీట్ చేసుకోవాలి. ఇలా బీట్ చేసుకున్న తర్వాత ఇందులోనే ఉప్పు వేసేసుకొని ఇందులోనే పొడి వేసేసుకోవాలి. ఈ పొడి ఏంటంటే జీలకర్ర, వాము, సోంపు ఈ మూడు బాగా వేయించుకొని బ్లెండ్ చేసుకోవాలి. ఇలా పొడి చేసి పెట్టేసుకున్నాం అనుకోండి, 1 వీక్ కాదు, 10 డేస్ కాదు, 15 డేస్ అయినా కూడా చాలా బాగుంటుంది. ఈ పొడి వేసి చిన్నపిల్లలకు కూడా తాపొచ్చు అనమాట. ఏమవ్వదు, తక్కువ వేసి తాపండి, చాలా బాగుంటుంది. పిల్లలకు కూడా తిన్నది కూడా బాగా అరుగుతుంది, పొట్ట నొప్పి లేకుండా ఉంటుందన్నమాట. ఇలా పొడి వేసుకున్న తర్వాత బాగా కలిపేసుకొని ఇందులో చల్లని నీళ్ళు వేసేసుకొని తాగేసేయడమే. అలా ఒక 5 to 10 minutes పాటు అలా కాస్త తిరిగేసి ఆ తర్వాత పడుకుంటాము. అయితే చాలా లేట్ అయిపోతుంది ఈ మధ్య, వేడి ఎక్కువ అవుతుంది కదా, చాలా చాలా టైం అయిపోతుంది, 11 అవుతుంది దాదాపు. ఈ వేడికి తట్టుకోలేక. మజ్జిగ చేసేటప్పుడు చాలా పల్చగా చేసేసుకోవాలి. మనం పెరుగు తినే కన్నా మజ్జిగ తాగడమే చాలా మంచిది. కడుపులో అయితే చల్లగా ఉంటుందండి. మనం ఏం తిన్నాము ఎంత తిన్నాము అని కాదు, కానీ మజ్జిగ అయితే కన్ఫామ్గా తాగాల్సిందే. నైట్ చికెన్ అలా తిన్నప్పుడు కాస్త ఎక్కువగా మంట అనిపిస్తూ ఉంటుంది కదా, అప్పుడైతే ఇంకా ఎక్కువ చేస్తాను మజ్జిగ, ఎక్కువ తాగేసి పడుకుంటూ ఉంటాము. నైట్ పడుకునే ముందు కొన్ని పనులైతే చేసి పడుకుంటాను. ఇవైతే ముందుగా నానబెట్టేస్తాను. పెసలు, బాదం, వాల్నట్స్ ఇవన్నీ కూడా వేసి నానబెట్టేస్తాను. అయితే ఫస్ట్ వాల్నట్ తెప్పించినప్పుడైతే మా వాళ్ళకి అంత ఇష్టం ఉండదు, అవి బాదమే నానబెట్టేదాన్ని. అస్సలు తినాలి అనిపించక వాళ్ళు పక్కన పడేసేవాళ్ళు అనమాట. అందుకని వీటితో అన్నిటితో కలిపి తింటే చిన్న చిన్న ముక్కలుగా చేసి వీటిలో వేస్తే అన్నీ తింటారు కదా అని చెప్పి నేనైతే ఇలా ట్రై చేస్తున్నాను. ఇందులోనే చిన్న చిన్న ముక్కలుగా బాగా నానిన తర్వాత పొట్టు తీసేసి ఇందులోనే చిన్న చిన్న ముక్కలుగా వేస్తే చాలా టేస్టీగా ఉంటాయి కదా. అందుకని వీటిని బలం కూడా అండి చాలా మంచిది. ఈ బుడ్డల గుండ్లు, పెసలు ఇవన్నీ కూడా నానబెట్టేసుకొని తినాలి.
ఇవి నానబెట్టుకున్న తర్వాత నేను మెంతి నీళ్ళు కూడా నానబెట్టేస్తాను. వాల్నట్స్ అలానే తినాలంటే చాలామందికి ఇబ్బంది, మాకు కూడా ఇబ్బంది అండి. కాకపోతే నేను నానిన తర్వాత పొట్టంతా తీసేసి చిన్న చిన్న ముక్కలుగా అసలు కనిపించనట్టుగా ఉంటాయి, ఆ ముక్కలు వేసిస్తాను. ఈ పల్లీలతో పెసరబ్యాళ్ళతో తింటూ ఉంటే చాలా బాగుంటుంది కదా ఈ పెసలతో. వాల్నట్స్ పిల్లలకు చాలా మంచిదండి, బ్రెయిన్ డెవలప్ అవడానికి చాలా మంచిగా హెల్ప్ చేస్తుంది. నేను చిన్నుకైతే రోజు ఒకటైతే పెడుతూ ఉంటాను, ఒకటి చిన్నుకి ఒకటైతే మా వారికి అనమాట. నేనైతే తినను వీటిని. తర్వాత ఇందులో అయితే మెంతి నీళ్ళు అయితే నానబెడతాను, అంటే మెంతులు వేసి నీళ్ళలో నానబెట్టేస్తాను. మార్నింగ్ లేచి ఆ మెంతులు తీసేసి తాగేస్తారనమాట. మెంతులు చాలా వేస్ట్ అవుతున్నాయి ఇలా వేసిస్తుంటే, అందుకని చెప్పి నేనైతే మెంతి పొడి చేయాలి అనుకుంటున్నాను. అదైతే డైరెక్ట్గా కలిపేసి తాగేసేయచ్చు కదా, మెంతులు కూడా వేస్ట్ అవ్వవు. తర్వాత అయితే కుండకు నిండుగా నీళ్ళు అయితే పట్టి పెట్టాను. ఇలా నైటే కుండకు నీళ్ళు పట్టి పెట్టామనుకోండి చల్లగా ఉంటాయి మార్నింగ్ టిఫిన్ తినే టయానికి. ఇలా ఇవన్నీ పనులు వన్ బై వన్ చేసుకొని పడుకుంటాను. అలాగే రేపు ఏ టిఫిన్ చేయాలి అన్నది కూడా ఒకసారి అయితే అనుకుని పడుకుంటాను. ఇదండి ఇవాల్టి వీడియో, మీకు నచ్చిందే అని అనుకుంటున్నాను. ప్లీజ్ నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఎలా ఉందో కామెంట్ చేయండి.